Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం krishnashtami పర్వదినం ఆగస్టు 26 సోమవారం చేసుకోవాలా, ఆగస్టు 27 మంగళవారం చేసుకోవాలా? అలాగే krishnashtami రోజు పూజ టైమింగ్స్ ఏంటి, ఏ టైంలో పూజ చేస్తే కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, అలాగే అష్టైశ్వర్యాలను కలిగింపజేసే శ్రీకృష్ణ దీపాన్ని krishnashtami రోజు ఏ విధంగా వెలిగించాలి, ఈ విశేషాంశాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2024 సంవత్సరం ఆగస్టు 26 తారీఖు సోమవారం రోజు krishnashtami చేసుకోవాలా, ఆగస్టు 27 మంగళవారం రోజు krishnashtami చేసుకోవాలా అనే సందేహం చాలామందిలో ఉంది. krishnashtami అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి స్మార్త krishnashtami, రెండవది వైష్ణవ krishnashtami. స్మార్త krishnashtami అంటే అర్థం ఏంటంటే శివుణ్ణి విష్ణుమూర్తిని ఇద్దరినీ పూజించే వాళ్ళని స్మార్తులు అంటారు. ఆది శంకరాచార్యుల వారి పరంపరలో వచ్చేటటువంటి వాళ్ళని స్మార్తులు అంటారు. స్మార్తులు స్మార్త krishnashtami ని ఆగస్టు 26 సోమవారం రోజు జరుపుకోవాలి. వైష్ణవులు అంటే కేవలం వైష్ణవ సంప్రదాయం పాటించేవాళ్ళు, వీళ్ళని మధ్వులని కూడా ఒక విధంగా చెప్పుకోవచ్చు. అంటే విష్ణుమూర్తిని మాత్రమే పూజించేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆగస్టు 27 మంగళవారం krishnashtami చేసుకోవాలి. దీన్ని వైష్ణవ krishnashtami అనే పేరుతో పిలుస్తారు. దానికి కారణం ఏంటంటే స్మార్తుల సిద్ధాంతం ఒక రకంగా ఉంటుంది, వైష్ణవ సిద్ధాంతం ఇంకొక రకంగా ఉంటుంది. స్మార్త సిద్ధాంతం ఏంటంటే ఎప్పుడైనా సరే krishnashtami అనేటటువంటిది వచ్చినప్పుడు కృత్తికా నక్షత్రము, రోహిణీ నక్షత్రము ఈ రెండూ కలిసి వచ్చినా సరే స్మార్తులు krishnashtami పండుగను జరుపుకుంటారు. స్మార్తులకి సూర్యోదయానికి రోహిణీ నక్షత్రం ఉండాలన్న నియమమేమీ లేదు. కాబట్టి ఆ రోజు మొత్తంలో ఎప్పుడైనా సరే రోహిణీ నక్షత్రం ఉంటే స్మార్తులు krishnashtami చేసుకుంటారు. కాబట్టి శివుణ్ణి విష్ణుమూర్తిని ఇద్దరినీ పూజించేవాళ్ళు స్మార్తులు ఎవరైనా సరే ఆగస్టు 26 సోమవారం రోజు krishnashtami చేసుకోండి. ఎందుకంటే ఆ రోజు కృత్తికా నక్షత్రము, రోహిణీ నక్షత్రము రెండు నక్షత్రాలు కలిసి వచ్చినాయి.
అలాగే కేవలం విష్ణుమూర్తిని పూజించేవాళ్ళు వైష్ణవులకి సంప్రదాయం ఏంటంటే వాళ్ళకి ఖచ్చితంగా సూర్యోదయ సమయానికి రోహిణీ నక్షత్రం ఉండాలి. కృత్తికా నక్షత్రంతో కలవని రోహిణీ నక్షత్రం ఉండాలి. ఆగస్టు 27 మంగళవారం రోజు కృత్తికా నక్షత్రం లేదు, సూర్యోదయానికి రోహిణీ నక్షత్రం ఉంది. కాబట్టి వైష్ణవులు ఎవరైనా సరే విష్ణుమూర్తిని మాత్రమే పూజించేవాళ్ళు ఆగస్టు 27 మంగళవారం రోజు krishnashtami చేసుకోవాలి. అయితే అసలు krishnashtami రోజు కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే పూజ ఏ సమయంలో చేసుకోవాలంటే శ్రీకృష్ణ పరమాత్మ రోహిణీ నక్షత్రం అష్టమి తిథి ఉన్నప్పుడు వృషభ లగ్నంలో అర్ధరాత్రి సమయంలో జన్మించారు. ఆయన జన్మ సమయం అర్ధరాత్రి సమయం కాబట్టి అర్ధరాత్రి శ్రీకృష్ణ జననం జరిగిన సమయంలో పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి 2024 సంవత్సరం ఆగస్టు 26వ తేదీ అర్ధరాత్రి, అంటే తెల్లవారితే ఆగస్టు 27 అన్నప్పుడు అర్ధరాత్రి 12:05 నుంచి అర్ధరాత్రి 12:51 మధ్యలో కృష్ణుడి పూజ చేసుకోవాలి. ఇది ఖచ్చితమైనటువంటి సమయం. ఆగస్టు 26 సోమవారం అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత, అంటే డేట్ మారిపోతుంది, ఆగస్టు 27 అవుతుంది. కానీ వైదిక సంప్రదాయం ప్రకారం ఆగస్టు 26 సోమవారం అర్ధరాత్రి అని మనం చెప్తాం. ఆ సమయంలో 12 గంటల 5 నిమిషాల నుంచి 12 గంటల 51 నిమిషాల మధ్యలో కృష్ణుడి పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇది krishnashtami కి సంబంధించిన అద్భుతమైన పూజ టైమింగ్. మరి కృష్ణుడికి సంపూర్ణంగా ఆయన అనుగ్రహం మనం పొందటానికి ఒక ప్రత్యేకమైన దీపాన్ని krishnashtami రోజు వెలిగించాలి. దాన్నే శ్రీకృష్ణ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ శ్రీకృష్ణ దీపాన్ని ఎలా వెలిగించాలి? ఈ శ్రీకృష్ణ దీపాన్ని వీలైతే అర్ధరాత్రి ఈ పూజ టైమింగ్ అప్పుడు వెలిగిస్తే చాలా మంచిది. లేదా ఆగస్టు 26 సోమవారం, ఆగస్టు 27 మంగళవారం, స్మార్త krishnashtami రోజు కానీ వైష్ణవ krishnashtami రోజు కానీ ఎప్పుడైనా సరే ఏ సమయంలోనైనా వెలిగించుకోవచ్చు. అయితే ఈ కృష్ణ దీపాన్ని ఇంట్లో ఎక్కడ ఎలా వెలిగించాలంటే శ్రీకృష్ణ దీపాన్ని ఇంట్లో ఉత్తర దిక్కులో వెలిగించాలి. మీ గృహంలో హాల్లో ఉత్తర దిక్కుని చక్కగా శుభ్రం చేసుకొని ఉత్తర దిక్కులో ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ పీట మీద బాలకృష్ణుడి చిత్రపటాన్ని, బాలకృష్ణుడి ఫోటోను ఉంచండి.
ఆ ఫోటో ముందు భాగంలో ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి ఉత్తర దిక్కు వైపు వెలిగేలాగా కృష్ణుడి చిత్రపటం దగ్గర దీపం పెట్టండి. అంటే శ్రీకృష్ణుడి ఫోటో ఉత్తర దిక్కులో ఉండాలి. శ్రీకృష్ణుడి ఫోటో దగ్గర ఉంచినటువంటి ఆవు నెయ్యి దీపంలో 6 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసినప్పుడు ఆ ఒత్తి కూడా ఉత్తర దిక్కు వైపే వెలుగుతూ ఉండాలి. ఇలా ఉత్తర దిక్కులో వెలిగించేటటువంటి దీపాన్ని krishnashtami రోజు వెలిగించే శ్రీకృష్ణ దీపం అంటారు. ఈ శ్రీకృష్ణ దీపం వెలిగిస్తే కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి స్మార్తులందరూ, శివకేశవులను పూజించే వాళ్ళందరూ ఆగస్టు 26 సోమవారం krishnashtami చేసుకోండి. కేవలం విష్ణుమూర్తిని పూజించే వాళ్ళు ఆగస్టు 27 మంగళవారం krishnashtami చేసుకోండి. కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఆయన అర్ధరాత్రి పుట్టాడు కాబట్టి అర్ధరాత్రి సమయంలో కృష్ణ పూజ చేయండి. ఈ ప్రత్యేకమైన టైమింగ్లో చేసుకోండి. వీలైతే శ్రీకృష్ణ దీపాన్ని అర్ధరాత్రి సమయంలో ఇంట్లో ఉత్తర దిక్కులో హాల్లో వెలిగించండి. లేదా ఆగస్టు 26, ఆగస్టు 27 ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా సరే శ్రీకృష్ణ దీపాన్ని ఇంట్లో వెలిగించుకోండి. దీని ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై ఆయురారోగ్య అష్టైశ్వర్యాలని సంవత్సరం మొత్తం సిద్ధింపజేసుకోండి. పండుగల పరంగా ఎప్పటికప్పుడు పండుగను బట్టి ఎలాంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలో, పండుగల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.